బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రభుత్వమే అమలు చేసుకోవచ్చని కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. అలాంటి అవకాశం రాష్ట్రాలకు లేదని తెలిపిన మంత్రి అలాగని కేంద్ర మంత్రిగా బండి సంజయ్ కేంద్రం నుంచి అనుమతి ఇప్పించాలని డిమాండ్ చేశారు. అదే చేస్తే ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి చూపుతామని పొన్నం సవాల్ విసిరారు.
గారు నిన్న రాష్ట్రమే చేసుకోవచ్చు కదా అని చెప్తా ఉన్నారు. నిజంగా మీరు కేంద్ర మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వమే చేసుకోవచ్చు అని ఒక మాట ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో దాన్ని మేము అమలు చేసి పెడతాం. మా ప్రభుత్వం దగ్గర మాకు ఆ చిత్తశుద్ధి ఉంది. ఇవాళ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, అరవింద్ గారు, లక్ష్మణ్ గారు, ఈటల రాజేందర్ గారు ఇవాళ మాట్లాడుతా ఉన్నారు. ముస్లింలకు సంబంధించి ఒకవేళ నిజంగానే మీరు అంత వ్యతిరేకంగా ఉంటే ముస్లింలకు రిజర్వేషన్ వర్తించొద్దు భారతీయ జనతా పార్టీ నాయకత్వం అనుకుంటే మీరు ఇస్తున్న పది శాతం ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలు ఉన్నారు కదా, పది శాతం ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలు కాదని మీరు రిజర్వేషన్ ఇస్తా ఉన్నారా చెప్పండి ధైర్యంగా. ఇవాళ ఇవాళ ఎందుకు మీరు దాని గురించి మాట్లాడతలేరు? అరే మీరు ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తున్న రాష్ట్రంలో కూడా ఇలా నాలుగు శాతం రిజర్వేషన్ అమలు అవుతుంది. మీరు దాన్ని తీసేయగలిగే దమ్ముందా? ఆర్థిక పరమైన అంశాల మేరకే రిజర్వేషన్ ఇస్తారు, వాటి ప్రకారంగా చేయమని అడుగుతా ఉన్నాం.